మే ఇరవై ఎనిమిదవ తేదీ ప్రపంచ ఆకలి రహిత దినోత్సవం సందర్భంగా మలబార్ గోల్డ్ గ్రూప్ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆకలి రహిత ప్రపంచ సేవా కార్యక్రమంలో భాగంగా బుధవారం నంద్యాలలో శ్రీనివాసనగర్ మెయిన్ రోడ్లో ఉన్న మలబార్ గోల్డ్ షోరూం దగ్గర ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ ప్రారంభించారు. మలబార్ ప్రతినిధులు మరియు అతిథులు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ గ్రూప్ కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా తమ లాభాలలో ఐదు శాతం నిధులు సేవా కార్యక్రమాలకు కేటాయించి అందులో ఆకలి రహిత ప్రపంచ లక్ష్యంతో నూట అరవై కోట్ల ఖర్చుతో ప్రతిరోజు దేశవ్యాప్తంగా డెబ్బై వేల భోజనాలు అందజేస్తున్నారని తెలిపారు. గత మూడు సంవత్సరాల కాలంలో రెండు కోట్ల నలభై లక్షల భోజనాలు అందజేయగా ఈ ఒక్క సంవత్సరమే అంతమందికి భోజనాలు అందజేయాలని నిర్ణయించుకున్నట్లుగా మలబార్ గ్రూప్ చైర్మన్ అహ్మద్ ప్రకటించారని పేర్కొన్నారు. విద్యార్థులకు ఉపకార వేతనాలు, మహిళా సాధికారత, ఉచిత ఆరోగ్య సేవా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ తదితర కార్యక్రమాల కోసం మరో నూట యాభై కోట్లు వెచ్చించినట్లు సంస్థ తరపున ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వల్లంకొండ జగన్, మలబార్ గోల్డ్ నంద్యాల డైరెక్టర్ మయోజ్, మేనేజర్లు సుధాకర్, గోపి, సిబ్బంది మన్సూర్, కిషోర్ పాల్గొన్నారు.
పనులు చేసుకుంటే పిల్లలని యూనిఫామ్ ఇచ్చి వాళ్ళ గ్రాండ్ మా హోమ్స్ అంటే ఇవి ఆ, మనకు ఐడియా ఉంది.
ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ఎలా వచ్చింది అని అంటే, మన చైర్మన్ సారు యాక్చువల్గా వెళ్తున్నప్పుడు చాలామంది పేదలు రోడ్ సైడ్ వాళ్ళని చూసి చూశారు. వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని ఒక గొప్ప ఆలోచన పుట్టుకొచ్చిందే ఈ hunger free world. Hunger free world meaning ఆకలి లేని ప్రపంచాన్ని సృష్టించాలనేది. అంటే మనకంటే ఇప్పుడు సోర్స్ హౌసెస్ ఉన్నాయి, ఏదో ఒకటి జాబ్ చేసుకుంటున్నాం. ఇలా ఏ సోర్స్ లేని వాళ్ళు నిరాశ్రయులు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఒక గొప్ప ఆలోచన మన చైర్మన్ గారికి వచ్చింది చూడు, దానికి అప్రిషియేట్ చైర్మన్ గారికి, ప్లీజ్ క్లాప్. ఒక సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలనే ఒక గొప్ప ఆలోచనతో మనం కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. ఆ కార్యక్రమాలు ఏంటంటే, ఫస్ట్ వన్, గవర్నమెంట్ కాలేజీలో చదివే బాలికలు వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్లో మ్యాక్సిమం చదివే వాళ్ళకి ఆ, ఏ సోర్స్ లేకుండా కొద్ది ఇన్కమ్ తక్కువ వచ్చి చాలామంది పేదలు కూడా అందులో జాయిన్ చేసి చదువుకోవడానికి బుక్స్ కొనడానికి అమౌంట్ లేకుండా ఇబ్బంది పడుతూ చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళ కోసం మనము ఇయర్లీ స్కాలర్షిప్ పెట్టాం.
ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ దాంట్లో కేటగిరీ వైజ్గా ఉంటుంది అనమాట. ఈ టెన్ థౌజండ్ రూపీస్ అనేది వాళ్ళకి ఉపయోగపడతాయి బుక్స్ కొనడానికి అని. Yearly first year, second year apply చేసుకున్న గవర్నమెంట్ కాలేజీలో చదివే ప్రతి ఒక్కరికి కూడా మనము ఈ అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ప్రిన్సిపల్ ద్వారా. సో ఇలాంటి కార్యక్రమాలు, అలాగే పేదలు ఇల్లు కట్టుకోవడానికి కొద్దిగా మన చేతుడు మన సహాయం అనేది కూడా వాళ్ళకి హౌస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా మనకు కొంత సహాయం చేయడం జరుగుతుంది. అలాగే విలేజ్లో కానీ మెడిసిన్స్ కొనలేని కొంతమంది చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మనము మెడికల్ కిట్స్ అనేది ప్రొవైడ్ జరుగు చేయడం జరుగుతుంది. అలాగే మనము పర్యావరణాన్ని రక్షించడానికి, మనము ఇప్పుడు కాలుష్యం చూస్తున్నాం సిటీలలో చాలా, పర్యావరణాన్ని రక్షించడానికి మొక్కల డిస్ట్రిబ్యూషన్ ప్రతి ఇయర్లో కూడా మనము డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ హంగర్ ఫ్రీ వరల్డ్గా కొత్తగా స్థాపించాం. ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ ద్వారా చాలా రోడ్ సైడ్ కానీ ఎక్కడైనా కానీ ఫుడ్ లేకుండా ప్రతిరోజు వాళ్ళు ఎంతో ఆకలి కోసం అలమటిస్తుంటారు. ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది స్థాపించడం జరిగింది. అలాంటి వాళ్ళకు కూడా మన సహాయం ఫుడ్ ప్యాకెట్స్ ద్వారా చేయడం జరుగుతుంది ప్రతిరోజు కూడా.
మే ఇరవై ఎనిమిదవ తేదీ ప్రపంచ హంగర్ ఫ్రీ వరల్డ్ డే, అంటే ఆకలి రహిత ప్రపంచం దినోత్సవంగా మే ఇరవై ఎనిమిదవ తేదీ ప్రతి ఏటా కూడా నిర్వహిస్తారు రెండు వేల పదకొండు నుండి. అందులో భాగంగా మలబార్ గోల్డ్ డైమండ్స్ గ్రూప్ వాళ్ళు సామాజిక రెస్పాన్సిబిలిటీ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యతలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలని చేపడుతూ ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్స్లో దాదాపు మూడు వందల పది కోట్ల పైగా ఈ సామాజిక బాధ్యతలో వివిధ సేవా కార్యక్రమాలకి వెచ్చిస్తున్నారు. అందులో భాగంగా దాదాపు సిక్స్టీ పర్సెంట్ నూట యాభై కోట్లు కేవలం ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ కోసమే వారు ఖర్చు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ మలబార్ గ్రూప్ చైర్మన్ అహ్మద్ గారు యొక్క ఆలోచన నుండి పుట్టినటువంటి ఈ సేవా కార్యక్రమం ఈరోజు దాదాపు దేశంలో అనేక చోట్ల, అదేవిధంగా ఆఫ్రికాలోని జాంబియా లాంటి దేశాల్లో కూడా ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ క్రియేట్ చేయడం కోసం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు మలబార్ గ్రూపు. గత మూడు సంవత్సరాల కాలంలో దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల మందికి ఈ భోజనాలు అందిస్తే, ఈ ఒక్క సంవత్సరమే ఈ రెండు కోట్ల నలభై లక్షల మందికి భోజనాలు అందించాలని నిర్ణయించుకోవడం ప్రత్యేకించి వారికి అభినందనలు తెలియజేస్తున్నాము.
మే ఇరవై ఎనిమిది మలబార్ గ్రూప్ వాళ్ళు హంగర్ ఫ్రీ వరల్డ్ దీని ఈ కార్యక్రమం విజయవంతంగా కావాలని, మరింత అభివృద్ధి పదంలో పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.